బతికే ఉందా? మరి ఏం కదలట్లేదు.
పాల కోవలాగా ఉంది.
రైస్ లో రకాలంట చూడు.
అని బేరం అడుగుంటాను.
ఎంత?
నూట నూట యాభై అంట.
ఆ వద్దులే, ఇచ్చే సంతలో తీసుకో. కుండలు కుండ.
హాయ్ హలో నమస్తే, welcome back to my channel. This is your angry bird Araku pilla. ఈరోజు మనం అరకు ఉత్సవాల దగ్గరకు ఉన్నాము. ఎవరైతే రాలేదో, ఎవరైతే మిస్ అయిపోయారో ఈ వీడియో తప్పకుండా చూడండి. ఇక్కడ చాలా వేరే వేరే రాష్ట్రాల నుండి, వేరే వేరే దేశాల నుండి కూడా చాలామంది వచ్చి విజిట్ చేస్తున్నారు. అస్సలు ఖాళీ అంటే ఖాళీ లేదు. అలాగే ఇక్కడ మన అరకు వాళ్ళే కాకుండా చాలా దూరం నుండి, వేరే వేరే ప్రాంతాల నుండి చాలామంది అయితే వచ్చి స్టాల్స్ పెట్టుకొని ఉన్నారు. ఇక్కడ కొన్ని వింత వింతవి హోమ్ మేడ్వి, చాలా అందమైన ఫ్లవర్స్ లాంటివి కూడా చాలా పెట్టున్నారు. అందులో కొన్ని మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడ కాఫీ అమ్ముతు ఈ చలిలో వేడి వేడిగా కాఫీ. హోమ్ మేడ్ అనుకుంటా ఇవి కదా. హోమ్ మేడ్, హోమ్ మేడ్ ఇవన్నీ హోమ్ మేడ్ తో చేసినవి గాయ్స్. ఆవిడ ఆవిడకి చూపించు. ఆవిడ పూసలు నెక్కేసుకున్నాను.
హాయ్.
చూడండి ఎంత ట్రెడిషనల్గా వాళ్ళు రెడీ అయ్యి, వాళ్ళు రెడీ అవ్వడానికి ఎలాంటి జ్యువెలరీ వేసుకుంటారు, ఎలాంటి ఆభరణాలు తీసుకుంటారు అనేవి వాళ్ళు అక్కడ చిన్న ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టారనమాట. చాలా బాగుంది.
Pure honey.
Instant home made, అన్ని హోమ్ మేడ్.
ఏ బాగున్నాయి. పాల కోవలాగా ఉంది.
రకరకాల సీడ్స్, డ్రై ఫ్రూట్స్
ఆ సీడ్స్ ఐటమ్స్ని ఎలా యూజ్ చేయాలి అనేది ఇక్కడ ఆవిడ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వీళ్ళు వచ్చేసి విజయవాడ నుండి వచ్చారనమాట.
Vijayawada, Vijayawada నుండి వచ్చి ఆదివాసీ ఆదివాసీ కత్తులు, కటారాలు, పనిముట్లు.
వీళ్ళు ఒడిశా నుండి వచ్చారనమాట. ఇది మన్యం మొక్క పనిముట్లు కూడా చెప్పుకోవచ్చు.
ఇంతమంది లేడీస్ ఉన్నారంటే అర్థమైంది కదా ఇది గర్ల్స్. బ్యాంగిల్స్.
పూసలు ఉన్నాయి, పూసలు ఒడిశా. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి ఇదేటే?
బియ్యం.
ఇదా?
ఇది కొర్రలు,
ఆహా,
ఇది చామ బియ్యం, కొర్ర బియ్యం.
ఇవన్నీ రైసా?
ఎంత రైసే. ఇది కొర్ర ఉప్మా. ఇవే
ఇవన్నీ రైస్లో రకాలంట చూడు.
రాజమా, రెడ్ రాజమా, అల్లం, కర్ర పెండలం, స్వీట్ పొటాటో, సామదుంప, అడ్డపిక్కలు.
అడ్డపిక్కలు సీజన్లో, ఈ సీజన్లోనే ఉంటాయి, ఈ సీజన్లోనే ఉంటాయి అడ్డపిక్కలు.
ఈ సీజన్
Coffee powders,
araku coffee
అన్ని హోమ్ మేడ్స్.
ఇది ఇక్కడే తయారు చేస్తున్నారు. అది హోమ్ మేడ్ అన్నమాట. ఇదంతా జ్యువెలరీ, జ్యువెలరీ సెక్షన్. నెక్స్ట్ ఇది కూడా home May Day. Bangles, home made bags. వీళ్ళందరూ మనోలే,
అమ్మాయిలకైతే మరి ఇంకా చెప్పక్కర్లేదు, షాపింగ్ షాపింగ్. ఇక్కడ ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్క కలెక్షన్ చాలా అంటే చాలా బాగున్నాయి, వర్త్ బడ్జెట్లో కూడా ఉంది. ఇక మనకి తెలుసు కదా అమ్మాయిలు ఎక్కడికి వెళ్ళినా మరి వాటి కోసమే వెళ్తామని. ఇంకా ఫుల్ మీకు ఎన్ని ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్.
అన్నీ హోమ్ మేడే. మట్టి బొమ్మలు, మట్టితో తయారు చేసినవి ఇవన్నీ.
కానీ బేరం ఆడుకుంటాను.
ఎంత?
నూట నూట యాభై అంట.
ఆ వద్దులే, ఇచ్చే సంతలో తీసుకో. ఇక్కడ అసలైనది
చిన్న బాబు ఎంత అందంగా కుండ తయారు చేస్తాడో, ఒక చిన్ని కుండ తయారు చేస్తాడు.
కుండలు, కుండలు తయారీ. హుకుంపేట అమ్మాయి వచ్చింది, చూపిస్తాను మీకు. ఇదిగోండి, గట్టిగా చెప్పు. రాగి పిండి, రెడ్ రాజ్మా అన్ని మా మన్యంలో దొరికేవన్నీ.
ఇవి చూసారా ఎంత అందంగా ఉన్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతం అని చెప్పొచ్చు. నాకైతే వినాయకుడు చాలా అంటే చాలా నచ్చాడు.
మెడికల్ క్యాంప్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. ఏటవుతుంది ఇక్కడ?
జూ
ఏటి ఇక్కడ?
జూ పార్కే ఉంది ఇక్కడ.
జూ పార్కా? అలా కొట్టుకుంటున్నారు. పాములు ఉన్నారు, పాము ఏదో ఉంది ఫ్రెండ్స్, చూద్దాం రండి.
ఇది వచ్చేసి కామన్ శాండ్ బోవా అంటారు. ఇది కంప్లీట్ గా నాన్ వెనమస్ స్నేక్ అన్నమాట. ఈ మట్టిలో, కొండల చర్యల్లో, ఎర్ర మట్టిల్లో తిరుగుతూ ఉంటుంది. విషం లేని పాము, కంప్లీట్ గా నాన్ వెనమస్. సో ఇది మనం ఏంటంటే ఈ చలి ఉత్సవాలు ప్రోగ్రామ్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో ఈ స్టాల్ తీసుకొని ఈ స్టాల్ పెట్టి మేము ఈ స్నేక్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఇస్తున్నాం అనమాట. మాది ఈజీడబ్ల్యూఎస్ అనేసి Eastern Ghat wild life society. దీని ఫౌండర్ వచ్చేసి కంటి మహంతి మూర్తి గారు. ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ అనేది చేసామన్నమాట.
Thank you.
Thank you. అది ఇలాగా మూసుకుంటది కదా, దీని చర్మం చాలా కాస్ట్గా ఉంటుంది.
అదే అదే బాబోయ్, బతికే ఉందా? మరి ఏం కదలట్లేదు ఇది. మీరు పట్టుకుంటారా?
మీ మీరు పట్టుకోండి.
మేము పట్టుకోం,
ఆ వద్దు బాబు, మీరు మీరు తీయండి, చూపించండి.
మీరు తీసి పట్టుకోండి, మేము చూస్తాం.
మీరు తీసి పట్టుకోండి. నా Hi hi,
బాబోయ్ వద్దండి. okay,
అది పట్టుకో. బోర్డు కనపడాలంట.
లైక్ చేయండి, షేర్ చేయండి, జీసీ ప్రొడక్ట్స్ కొనండి. ఇది మన అమ్మాయిలకి, ఆంటీలకి చాలా అవసరమైనవి సారీస్. ఒరిజినల్ ఫ్లవర్ లాగా ఉంది కదా.
బాగున్నావే.
ఇక్కడ చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి, రా చూడు. అన్ని రబ్బర్ ఫ్లవర్స్, రబ్బర్ ఫ్లవర్స్. నేలు.
దాదాపు ఇక్కడ ఒక ఇరవై శాతం మొత్తం అమ్మాయిలకి సంబంధించిన స్టాల్సే ఉన్నాయి. మరి అట్లుంటుంది మరి అమ్మాయిలతోటి. ఇక్కడ మౌనిక బేరం ఆడిస్తుంది అనమాట. ఇప్పుడు మనము హాట్ బెలూన్ దగ్గరికి వెళ్తున్నాము. ఎంత పెద్దది ఉందో, చాలా అంటే చాలా పెద్దది ఉంది. ఎక్కాలనిపిస్తుంది కానీ నాకు భయం, హైట్ అంటే భయం. అందులో అగ్గి అలా వస్తుంటే ఇంకా భయం వేస్తుంది. దూరం నుండి చూసి ఆనందించాలి కానీ ఎక్కాలని అస్సలు కోరుకోకూడదు. నాకైతే భయం. మీరు ఒకవేళ అరకు ఉత్సవాలకు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఈ బెలూన్ ఎక్కారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే చూడ్డానికే సరిపోయింది, ఎక్కలేదు. ఇప్పుడు మనము గేమ్స్ జోన్కి వస్తామన్నమాట. చూసారు కదా జాయింట్ వీల్ ఎంత పెద్దది ఉందో. నేనైతే ఇదే ఫస్ట్ టైం అంత పెద్ద జాయింట్ వీల్ చూడడానికి. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా అంటే చాలా యాక్టివిటీసే ఉన్నాయి, ఫుల్ ఫన్ యాక్టివిటీస్. మళ్ళీ ఇక్కడ గర్ల్స్ది స్టాల్ పెట్టారు. రకరకాల క్లిప్పులు, బొట్లు, రబ్బర్ బ్యాండ్స్, ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఉన్నాయి. నాకైతే ఇది చాలా ఇష్టం, కానీ ఇక్కడ పెద్దోళ్ళు అసలు ఎక్కించారు, అది ప్రాబ్లం అనమాట. అన్నిటికంటే నేను ఒకవేళ నేను ఒకవేళ ఏదైనా ఎగ్జిబిషన్ గట్రా ఎక్కడైనా వెళ్తే నేను ఒక్క బ్రేక్ డ్యాన్స్ మాత్రమే ఎక్కుతాను. ఎందుకో అదంటేనే నాకు చా ఇష్టం. ఇంకా వేరేది ఏది ఎక్కమన్నా నేను ఎక్కను, నాకు అంత భయం అనమాట. బ్రేక్ డ్యాన్స్ ఒక్కటే నేను ఎక్కుతాను, చాలా నచ్చుతుంది. ఎన్నిసార్లు ఎక్కమన్నా ఎక్కేస్తాను.
లాస్ట్ డే ఖచ్చితంగా ఎక్కుతాను. ఈ బ్రేక్ డాన్సే కాకుండా ఈసారి జాయింట్ వీల్ కూడా ఎక్కుదామా అని చూస్తున్నాను, కానీ భయం, ఆ హైట్ చూస్తేనే భయం వేసేస్తుంది ఫస్ట్. ఇంకా చాలాసేపు తిరిగాము. అలా తిరిగి తిరిగి మౌనికకు నాకు ఆకలేస్తుందంటే ఇంకా ఫుడ్ స్టాల్స్కి వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా బిర్యానీ, జాయింట్, ఇంకా మాడుగుల హల్వా, ఇంకా చాలా రకాలైన ఫుడ్ అయితే ఉంది. కానీ గర్ల్స్కి తెలుసు కదా, ఎక్కడ ఎన్ని ఉన్నా పానీపూరి ఉంటే ఆ పానీపూరి దగ్గరికే వెళ్ళిపోతారు. సేమ్ నాకైతే అంత పానీపూరి నాకు ఇష్టం ఉండదు. మౌనిక అయితే ఒక ప్లేట్ తీసుకుంది.
వేడి వేడిగా ఈ చలిలో వేడి వేడిగా పానీపూరి.
ऐसे दिल में खिले जिनको कभी मैं न जानूं, वो हमसे हम उनसे कभी ना मिले, कैसे मिले दिल न जानूं, नाम ले कैसे उन्हें मैं पुकारूं।
మందు అయ్యేలా తాగేస్తా, వెయ్ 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 ఇంకాస్త ఐసే వెయ్, చేయి పెట్టి కలిపేసేయ్ నరాల్లో.
నిర్వహించే నృత్య కళారూపం అండి. ప్రదర్శన చేసి ఉన్నారు.
సో మన అరకు చలి ఉత్సవాల్లో రెండు రోజుల్లో మరి ప్రతి ఒక్కరు కూడా వారి నృత్య రూపకాలు ఇక్కడ ప్రదర్శిస్తూ విచ్చేసినటువంటి ప్రేక్షకులందరికీ కూడా వారి అభిమానం.
మరి కొమ్ము కోయ
చూడటానికి కాదు, పర్ఫార్మెన్స్ కూడా చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. కొమ్ము కోయ నృత్యం
చేసే అద్భుతమైన కళారూపం సుఖాలి. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో ప్రసిద్ధి చెందిన కళారూపం.
టైం కూడా మరి అభివాదాన్ని తెలియజేసుకుంటున్నారు. Thank you అండి.
జాతీయ స్థాయిలో ఎన్నెన్నో అవార్డులు గెలుచుకున్న.
ఈ రోజుకి ఇంతే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe guys. ఉంటాను, bye, tata.
Hi friends, Araku ఉత్సవాలకు.
Share and subscribe. ఇలా మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.